నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సర్వసభ్య సమావేశంలో 11 మంది ఎమ్మెల్యేలు పార్టీకి రాజీనామా చేస్తామని వ్యాఖ్యలు చేస్తున్నారు. అయితే ఈ వ్యాఖ్యలు మరి ఇప్పుడు తర్వాత జగన్మోహన్ రెడ్డి నేను ఎంపీగా పోటీ చేస్తాను అన్న వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇటు పక్క చూసుకుంటే pulivendula లో ఎంపీగా ఉన్న అవినాష్ రెడ్డి పరిస్థితి ఏంటి, ఇది ఏ కోణంలో తీసుకోవాలి, ఇలాంటివి డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన కామెంట్ను ఇప్పుడు పెద్ద ఎత్తున దుమారం అయితే రేపుతుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి 11 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేసి పార్టీకి, తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏమో ఎంపీగా ఉంటానని వ్యాఖ్యలు బయటకు వస్తున్నాయి. అసలు నిజంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎంపీగా ఉంటే ఇక అవినాష్ రెడ్డి పరిస్థితి ఏంటి, ఏం చెప్తారు మేడం?
అసలు ముందు ఇవన్నీ కాదండి, ఇవన్నీ మనం ఆల్రెడీ మాట్లాడాం. జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా రిజైన్ చేసేయచ్చు కదా అని లాంగ్ బ్యాక్ చెప్పాం మనం. ఎందుకంటే ఎలాగ అసెంబ్లీకి రానంటున్నాడు, అసెంబ్లీకి రాని పెద్ద మనిషి ఎమ్మెల్యేగా ఎలా కొనసాగుతాడు ఒకటి. రెండోది, ఇప్పుడు ఏం జరిగిందంటే రఘురామకృష్ణరాజు గారు, అయ్యన్న పాత్రుడు గారు ఈ 60 రోజులు అసెంబ్లీకి రాకపోతే సస్పెండ్ చేస్తామన్నారు. అది ముఖ్యంగా ఆ విషయం. మూడోది, లిక్కర్ స్కామ్లో అనిల్ రెడ్డి పేరు రావడం, భారతీరెడ్డి పేరు రావడం, మొత్తం కుటుంబం కుటుంబం లిక్కర్ స్కామ్లో ఇరుక్కుందని వచ్చాక అరెస్ట్ తథ్యం అనేది జగన్మోహన్ రెడ్డికి అర్థమైపోతుంది. ఈ నేపథ్యంలోనే ఇవన్నీ ముందే యాంటిసిపేట్ చేసి ఆయన నిన్న సర్వసభ్య సమావేశంలో మీ ఎవరిని అసెంబ్లీకి వెళ్దామన్నా అని వాళ్ళందరూ అడిగినట్టున్నారు. అడిగితే మీ అందరినీ నేను ఎప్పుడు వెళ్ళొద్దని లేదు, కావాలంటే మీకు పెద్దిరెడ్డి సహాయంగా ఉంటాడు అని చెప్పారు. అయితే ఈ మాట కూడా మనం గతంలో చెప్పాం, నువ్వు వెళ్ళకపోతే వెళ్ళకపోయావు, ఎవరినైనా నీ తరఫున పెట్టి వాళ్ళని పంపించవచ్చు కదా, కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలకి అసెంబ్లీకి వెళ్ళాలని ఉంటుంది కదా అన్నాం. అయితే ఇప్పుడు ఏమన్నాడు నిన్న ఈ మాట అంటూనే మళ్ళా వెంటనే 11 మంది మనం రిజైన్ చేసేద్దాము, చేసేస్తే నేను ఎంపీగా పోటీ చేస్తాను అంటున్నాడు. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, ఎమ్మెల్యేగా నా పని అయిపోయింది, నాకు ఇంకా ఫ్యూచర్ లేదు, నేను మళ్ళా ముఖ్యమంత్రిని అవ్వను, ప్రజలు నన్ను ఎన్నుకోరు అనేది ఒకటి క్లారిటీ వచ్చేసింది. రెండోది, ఇప్పుడు ఎంపీగా అంటే అట్లీస్ట్ అంటే రాష్ట్రం నుంచి పారిపోవటానికి ఒక అవకాశం దొరుకుతుంది. ఇప్పుడు రాష్ట్రంలో ఉండలేడు, వెళ్ళలేడు. అందుకే చూడండి, వారంలో 2-3 రోజులు యలహంకకు పారిపోతున్నాడు. ఇంతకుముందు మరి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని, Pawan Kalyan ని అందరినీ విమర్శించాడు కదా, మీరెవరు రాష్ట్రంలో ఉండట్లేదని. అందుకనే ఆయన రాగానే, ఎన్నికలు అవగానే ఇల్లు కట్టుకుని తాడేపల్లిలో ఉన్నాడు కదా. సో అందుకని ఇప్పుడు రాష్ట్రం నుంచి ఎలా పారిపోవాలి, రెండు, ప్రజల ముందు ఇప్పుడు ఒకవేళ అరెస్ట్ అయితే అదేదో అక్కడే అరెస్ట్ అవుతాడు, ఢిల్లీలో అవుతాడు, ఇక్కడ ఉండడు కదా. అంటే చాలా ఆలోచిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇది ఒక అంశం కాదు నేను చెప్పేది అది. పైగా నేను ఎంపీగా పోటీ చేస్తాను అంటే మిగతా 10 మందిని నువ్వేం చేస్తావు? గోతిలో పడేస్తావా, గంగలో ముంచుతావా వాళ్ళని కదా.
అవును.
రెండు, నువ్వు కడపలో ఎంపీగా నువ్వు పోటీ చేస్తే అంటే నువ్వు ఎంపీలను కూడా నేను రిజైన్ చేయిస్తాను అంటున్నావు. అంటే ఇప్పుడు ఇంకొక విషయం ఇక్కడ, ఆల్రెడీ నిన్న మండలిలో అందరూ కూడా ముగ్గురు ఆల్రెడీ తెలుగుదేశంలో చేరిపోయారు. మనకి తెలుస్తున్న సమాచారం ఏంటంటే మెయిన్ పర్సన్తో సహా ఒక 16 మంది దాకా తెలుగుదేశానికి వెళ్ళిపోతారు, మిగతా వాళ్ళలో చాలామంది Janasena బీజేపీకి వెళ్ళిపోతారని తెలుస్తుంది. సో ఇవన్నీ తెలిసాక ఈ 11 మంది చేత రిజైన్ చేయించేస్తే ఇంకా వాళ్ళు ఎలాగా పోతారు? రాజ్యసభకు సంబంధించి వాళ్ళు ఎలాగా వేరే పార్టీలోకి వెళ్ళిపోతున్నారు. ఈ 11 మందిలోనూ తను తప్ప మిగతా వాళ్ళల్లో 6 కొత్త వాళ్ళే, నలుగురే తనకు సంబంధించిన వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఎలా పోయినా పర్వాలేదు కొత్త వాళ్ళు. ఇకపోతే ఇప్పుడు అవినాష్ రెడ్డి పరిస్థితి ఏంటి? అవినాష్ రెడ్డి కూడా అరెస్ట్ అవుతాడని అర్థమవుతోంది. ఒక పక్క కేంద్రం 6 వారాల్లోగానే ఎంతో సమాధానం చెప్పాలని అడిగింది. సో అతని బెయిల్ రద్దు అయితే అతను వెళ్ళిపోతాడు, అప్పుడు ఎంపీగా రిజైన్ చేసేస్తాడు. చేశాక ఈయన ఎంపీగా నిల్చుంటే ఏమంటున్నాడు, కేంద్ర బలగాలు వస్తాయి, కేంద్ర బలగాలు వస్తే మనకి సజావుగా ఎన్నికలు జరుగుతాయి, మనల్ని ఎవరు ఓడించరు అంటున్నాడు. ప్రజలు వద్దనుకున్నాక కేంద్ర బలగాలు వచ్చినా ఒకటే, రాష్ట్ర బలగాలు ఉన్నా ఒకటే. జగన్మోహన్ రెడ్డి ఓటమైతే తథ్యం. ఇప్పుడు ఇంకొక ట్విస్ట్ ఇక్కడ ఏం రావాలంటే, మీకు ఇప్పుడు చెప్తున్నాను నేను, ఒకవేళ ఎంపీ ఎలక్షన్స్ వస్తే అప్పుడు రాజారెడ్డిని ఎవరు షర్మిల రంగంలోకి దించాలి, కూటమి పక్కకి వెళ్ళిపోవాలి. రాజారెడ్డి వర్సెస్ జగన్మోహన్ రెడ్డి ఎంపీగా కనుక నిల్చుంటే, పోటీ చేస్తే ఖచ్చితంగా రాజారెడ్డి నెగ్గుతాడు, జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు. సో ఫ్యూచర్ అది కూడా జరుగుతుంది. కాబట్టి ఎటొచ్చి ఎటు చూసుకున్నా రొట్టె విరిగి నేతిలో పడేది షర్మిలకిను రాజారెడ్డికి, జైలుకి వెళ్ళేది జగన్మోహన్ రెడ్డి. సో జగన్మోహన్ రెడ్డి చాలా తెలివిగా ఎత్తులేస్తున్నాను అనుకుంటున్నాడు. ఆయన ఎత్తుల్ని చిత్తు చేయటానికి అక్కడ చెల్లెలు షర్మిల రెడీగా ఉంది, అమ్మ కూడా అక్కడే ఉంది. విజయలక్ష్మి షర్మిల కనుక ఈసారి అక్కడికి వెళ్ళి కడపలో ఒకవేళ ప్రచారం చేస్తే ప్రజలు ఖచ్చితంగా రాజారెడ్డిని ఎన్నుకుంటారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి వారసుడు అని ఆల్రెడీ వీళ్ళు చెప్పడం జరిగింది, విజయలక్ష్మి గారును షర్మిలను. ప్లస్ జగన్మోహన్ రెడ్డికి ఎలాగా కొడుకులు లేరు కాబట్టి నెక్స్ట్ రాజశేఖర రెడ్డి వారసుడు ఖచ్చితంగా రాజారెడ్డి అవుతాడు. సో ఎటో చేటు చూసుకున్నా నష్టపోయేది జగన్, నష్టపోయేది ఆ 6 ఎమ్మెల్యేలు, ఇంకా ఎవరికి నష్టం అంటే పెద్దగా ఏమీ లేదు, అందరూ కేసుల్లో ఉన్నారు కాబట్టి వెళ్తే జైలుకి, లేకపోతే ఇంటికి, అంతే.
అసలు జగన్మోహన్ రెడ్డి వ్యూహం ఏంటి? అసలు ఎటు ఏం ఆలోచిస్తున్నారు ఏమో ఇప్పటికే ప్రజలకి ఎమ్మెల్యేలకి ఇంకా అర్థం అవ్వట్లేదు అసలు.
ఆయన వాళ్ళకి అర్థం కాదు, కానీ అతను క్లారిటీతోటే ఉన్నాడు. ఆయన మనం చెప్పినట్టుగా వెళ్ళలేడు, ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళి మొహం చూపించలేడు. ఇప్పుడు తప్పించుకోవాలంటే రెసిగ్నేషన్ ఒకటే మార్గం. ఇప్పుడు వాళ్ళు సస్పెండ్ చేస్తే అవమానం భరించలేడు. అందుకని ముందుగా నేను చాలా ఏమంటాడు, సింహం ఒంటరిగా వస్తుంది, నాది ఒంటరి పోరు, నేను సింహాన్ని అంటాడు కదా, అందుకని రిజైన్ చేస్తానని బెదిరిస్తున్నాడు. రెండోది ఏంటంటే నేను ఒక్కడనే పోతే ఎట్లాగా, అందరూ పోవాలి, అందుకని అందరినీ రిజైన్ చేయమంటున్నాడు. అసలు వాళ్ళు ఎందుకు రిజైన్ చేయాలి? అసలు నిజంగా మంచివాడైతే సర్లే నేను రిజైన్ చేస్తా, మీరు అందరూ ఉండండి, మీరు అసెంబ్లీకి వెళ్ళండి మన పార్టీ తరఫున అనాలిగా. అంటే పార్టీని పుట్టి ముంచుతున్నాడు. మీకు అర్థమైందా? ఇక్కడితోటే అయిపోయింది. వైసీపీ జెండా పీకేస్తాడు. ఆల్రెడీ మనం చెప్పింది ఇప్పుడు జరగబోతోంది.
మేడం ఇప్పుడు మరి 11 మంది రాజీనామా చేయమని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు కదా, మరి ఈ 10 మంది ఎమ్మెల్యే సంగతి ఏంటి మేడం? ఇంకా
ఇప్పుడు వాళ్ళని వెళ్ళమంటున్నాడు. ఓ పక్క రెండు రకాలుగా మాట్లాడాడు, మీరు గమనించారు కదా. ఓ పక్క కంటినీరు తుడుస్తున్నట్టుగా ఏమన్నాడు, మీరు వెళ్ళండి, మిమ్మల్ని వెళ్ళొద్దని నేను ఎప్పుడూ చెప్పలేదన్నాడు. ఈ మాట ఎప్పుడు చెప్పాలి? ఏడాది క్రితమే చెప్పి మీరు వెళ్తే వెళ్ళండి, నాకు అబ్జెక్షన్ లేదని ఎక్కడ స్టేట్మెంట్ ఇంతవరకు ఇవ్వాల. ఇప్పుడు జనాల్లో కదలిక వచ్చాక భయపడి వాళ్ళ స్టేట్మెంట్ ఇచ్చాడు, మిమ్మల్ని నేను ఎప్పుడూ వద్దనలేదని. ఎప్పుడైనా అధినేత చెప్పకుండా వెళ్తాడు ఎవడైనా కదా? ఆ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒకవేళ గీత దాటితే వాళ్ళని ఏ రకంగా కాల్చుకుని తిని ఉండేవాడు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉండేది? ఎంత తెలివిగా మాట్లాడుతున్నాడు అంటే, నేనేం మిమ్మల్ని అబ్జెక్ట్ చేయలేదు, మీరు వెళ్ళి ఉండాల్సింది అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి కుతంత్రం మీకు అర్థమవుతుంది. రెండోది, ఈ ఎమ్మెల్యేల్లో 6 కొత్త వాళ్ళు ఉన్నారు. మనం మొదటి నుంచి చెప్తున్నాం, పాప అంత డబ్బు ఖర్చు పెట్టుకుని వాళ్ళు ఎమ్మెల్యేలుగా అయ్యి అసెంబ్లీలో వాళ్ళ మొహం చూపించకుండా పాపం వాళ్ళ కుటుంబాలు ఎంత ఫీల్ అవుతాయి అంటే, ఇప్పుడు వాళ్ళ చేత డబ్బు ఖర్చు పెట్టించి వాళ్ళని ఏమనాలి పిచ్చాళ్ళని చేసి ఆఖరికి రిజైన్ చేయించేసి ఇప్పుడు ఆ డబ్బు గంగలో కలిసింది, వీళ్ళ పదవి పోతుంది, వాళ్ళు ఇంటికి వెళ్ళి అక్కడ చివాట్లు తినాలి. బాగుపడేది ఎవరు మొత్తం వ్యవహారంలో? జగన్మోహన్ రెడ్డి ఒక్కడే.
మేడం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎంపీగా పోటీ చేస్తానంటే ఇప్పుడు అవినాష్ రెడ్డి నుంచి స్పందన ఏం రాబోతుందంటే ఏమంటారు?
అవినాష్ రెడ్డి ఏమనడు. మరి భారతీరెడ్డి స్క్రిప్టా ఇది, ఎవరి స్క్రిప్టో మనకు తెలియాలి. స్క్రిప్ట్ భారతీరెడ్డి దగ్గర నుంచే వచ్చి ఉంటుంది. లేకపోతే జగన్మోహన్ రెడ్డి నేను అక్కడ ఎంపీగా నిల్చుంటానంటే అక్కడ తంతుంది ఆవిడ. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ఉన్నది ఎంపీగా అవినాష్ రెడ్డి. కాబట్టి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా అవినాష్ రెడ్డి కుచ్చు బిగుస్తోంది కాబట్టి తెలివిగా మాట్లాడాను అనుకుంటున్నాడు. అంటే ఇక్కడి నుంచి కేంద్రానికి వెళ్ళిపోతే కేంద్రాన్ని దువ్వచ్చని అనుకుంటున్నాడు, కేసుల్లోంచి బయటపడాలనుకుంటున్నాడేమో జగన్మోహన్ రెడ్డి. అందుకోసం ఈ వ్యూహాలు రచిస్తూ ఉండొచ్చు. అయితే అవన్నీ జరిగే పనులు కాదు. కాబట్టి నష్టపోయేది అవినాష్ రెడ్డి కూడా తెలియాలండి. ఇప్పుడు అవినాష్ రెడ్డి చేత రిజైన్ చేయించాడు అనుకోండి, అప్పుడు అవినాష్ రెడ్డి కూడా కళ్ళు తెరుచుకుంటాయి.
మీకు అర్థమైంది కదా. సో ఈయన నిల్చున్నా నిల్చోపోయినా కడప ప్రజలు ఈయన ఆదరించరు. ఎందుకంటే pulivendula లోనే డిపాజిట్ పోయింది జెడ్పీటీసీలో, మరి నీ కంచుకోటలోనే పోతే ఇంక కడపలో ఎందుకు నిల్చున్నా నువ్వు నెగ్గుతావు? కాబట్టి ఇవన్నీ కూడా ఆయన వ్యూహాలన్నీ వేస్తున్నాడు, రచిస్తున్నాడు. వెనకాల భారతీరెడ్డి అయితే ఉంది. ఇవాళ లిక్కర్ స్కామ్లో భారతీరెడ్డి పేరు వచ్చింది, వైఎస్ కుటుంబం మొత్తం పేరు వచ్చింది, అనిల్ రెడ్డి పేరు వచ్చింది, మొత్తం విషయాలు అయితే తేటతెల్లమయ్యాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి వ్యూహంలో ఇవాళ ఆయన చెప్పిన మాటలకు బలవ్వబోయేది ముఖ్యంగా 6 ఎమ్మెల్యేలు, మొత్తంగా 10 మంది ఎమ్మెల్యేలు plus Avinash Reddy.
Okay, thank you madam.
Thank you.